నెలల నుంచి ఏ చైర్మన్ లేకుండా, ఎండి గారి యొక్క పర్యవేక్షణ లేకుండా చాలా రకాల సతమతమవుతున్న సమస్యల మధ్య 5th September నాడు ఒక మెంటార్ లాగా సర్వేపల్లి రాధాకృష్ణ గారే పంపించారా అన్నట్టు ఒక అధ్యాపకుడిలాగా, ఒక అడ్మినిస్ట్రేటర్ లాగా విజయ డైరీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారు. వారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు అందరికీ పరిచితులే. నల్గొండ ఎంపీ గాను, ఇప్పుడు మండలి చైర్మన్ గారు ఉన్నారు. గతంలో ఆయన విజయ డైరీ చైర్మన్గా కూడా పనిచేశారు, మదర్ డైరీ కూడా చైర్మన్గా పనిచేశారు. అలాంటి అనుభవం ఉన్న, చాలా మన విజయ డైరీ తోటి సంబంధం ఉన్న సుఖేందర్ రెడ్డి గారి యొక్క అబ్బాయి అమిత్ రెడ్డి గారు. మరి సుఖేందర్ రెడ్డి గారు ఆ తర్వాత అరుంధతి గారి యొక్క సంతానంగా జన్మించిన గుత్తా అమిత్ రెడ్డి గారు ఐటీలో ఎంబీఏ, అడ్మినిస్ట్రేషన్ ఎంబీఏ చేశారు యుఎస్ఏ నుంచి. అదేవిధంగా మరి జేఎన్టీయూ నుంచి బీటెక్ కూడా చేశారు. మరి చాలా చక్కని నిర్వహణ చాతుర్యంతో అస్తవ్యస్తంగా ఉన్న విజయ డైరీని అన్నింటినీ కూడా, అంటే ఎక్కడెక్కడో పడిపోయిన కాగితాల్లాగా ఉన్న అన్నింటినీ ఒక క్రోడీకరించి ఒక పుస్తకంలాగా తయారు చేస్తూ దీన్ని ఒక లాభాల బాటలో నడిపించడానికి అటు రైతులకు ఇటు వినియోగదారులకు కూడా మంచి పాలన అందించాలన్న ఉద్దేశంతో మరి వచ్చేసారు అమిత్ రెడ్డి గారు. అది నిజానికి అంటే పరిత్రాణాయ సాధూనాం అన్న ఒక గుర్తు వస్తూ ఉంటుంది. ఆ విధంగా విజయ డైరీని పునరుద్ధరించడానికే వచ్చారన్నట్టు అమిత్ రెడ్డి గారు వచ్చారు. ఉన్న పరిస్థితులను బట్టి సమాఖ్య చాలా ఆర్థికంగా నిలదొక్కులేని పరిస్థితి ఉన్నదని గమనించి సొంత కార్ని, అంటే అఫీషియల్ కార్ని కూడా వాడటం లేదు సార్. అంటే అంత నిబద్ధతతోటి ఆయన అందరినీ ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా గౌరవనీయులు ఎండి గారైన చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క సూచనలు, సలహాల మేరకు విజయ డైరీని ఒక విజయపథంలో నడిపించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. చక్కని నిర్వహణ చాతుర్యము, అదేవిధంగా పరోపకార భావన అన్నీ కలవలసిన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మన యొక్క అమిత్ కుమార్ రెడ్డి గారు. వారిని కొల్లు రంగారావు గారు వచ్చేసి ఆహ్వానించగానే, ఇంతకుముందే సార్ కూడా కామారెడ్డిలో ఒక పర్యటన చేసినప్పుడు అక్కడ విజయ డైరీ యొక్క మన యొక్క డైరీ సైన్స్ కళాశాలను కూడా సందర్శించి అక్కడ పిల్లలందరితో కూడా ముచ్చటించి మరి వారిని అందరినీ కూడా విజయ డైరీతో వాళ్ళకున్న అనుబంధాన్ని కూడా వారు నెమరేసుకున్నారు. అదేవిధంగా రాజగోపాలరావు గారు కూడా మాకు సేవా విభాగంలో, ఎన్ఎస్ఎస్ విభాగంలో చాలా, అప్పుడు మేము కామారెడ్డిలో 87, 88లో మేము విద్యార్థులు ఉన్నప్పుడు వారు, రంగారావు గారు కూడా మాకు చాలా ప్రోత్సహించేవారు. ఈ విధంగా ఒక మంచి సహనమే కవచంగా, నిర్వహణ చాతుర్యమే తన యొక్క బలాలుగా విజయ డైరీని విజయపథంలో నడిపించడానికి, విజయ తెలంగాణ డైరీని సమున్నతంగా నిలపడానికి కృషి చేస్తున్న గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారిని ఈరోజు ఆత్మీయ అతిథిగా వారు ఆహ్వానించి వారిని ఈ యొక్క ధర్మమే దైవం అనే పుస్తకాన్ని ప్రథమ కృతిని స్వీకర్తగా చేసినందుకు కొల్లు రంగారావు గారిని నేను మనసారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గుత్తా అమిత్ కుమార్ రెడ్డి గారిని నాకు ఈ యొక్క పరిచయం చేసే సౌభాగ్యాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రథమ ప్రతి స్వీకర్త శ్రీ గుత్తా అమిత్ రెడ్డి గారు, అధ్యక్షులు, తెలంగాణ ప్రభుత్వ విజయ డైరీ డెవలప్మెంట్ కోఆపరేటివ్ ఫెడరేషన్, ఆయన అందుకుంటున్నారు.